జై భీమ్, జై మూల్నివాసి, జై ఆదివాసి. మిత్రులారా, ఇటీవల కాలంలో అంటే ఒక వారం రోజులు కూడా కాలేదు, తెలంగాణ రాష్ట్రంలోని నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలం మొలచింతలపల్లి అనే గ్రామంలో ఆదివాసీ చెంచు మహిళపై జరిగినటువంటి అత్యాచారం ఘటన, దీనిని, ఈ విషయాన్ని, ఈ సంఘటనను ఆల్ ఇండియా ఎరుకల హక్కుల పోరాట సమితి తరపున, ఆదివాసీ ఏక్తా పరిషత్తు తరపున, భారత్ ముక్తి మోర్చా తరపున మా యొక్క ఆవేదనను వ్యక్తపరుస్తూ, ఆ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తూ, ఇలాంటి సంఘటనలు తెలంగాణ రాష్ట్రంలో, భారతదేశంలో పునరావృతం కాకూడదని పాలక ప్రభుత్వాలకు తీవ్రమైనటువంటి హెచ్చరిక చేస్తా ఉన్నాం. అయితే ఈ ఘటనని, ఈ మహిళపై జరిగినటువంటి అత్యాచారాన్ని ఏ కోణంకెళ్ళి చూడాలి? బాధిత మహిళ ఆదివాసీ చెంచు తెగకు సంబంధించిన మహిళ. మొత్తం నల్లమల ఫారెస్ట్ ప్రాంతంలో సంవత్సరాల తరబడి అడవిపై ఆధారపడి, పోడు వ్యవసాయంపై ఆధారపడి గ్రామాలకు దగ్గరలో వాళ్ళ జీవన విధానం కొనసాగుతున్న పరిస్థితి ఈ సభ్య సమాజానికి తెలుసు. అయితే ఇవాళ చెంచు సమాజం ఇతర కులాలలాగా, ఇతర తెగలలాగా లేకుండా ఒక ప్రత్యేకమైనటువంటి సాంస్కృతిక జీవన విధానాన్ని కలిగి ఉన్నటువంటి అతి పురాతనమైనటువంటి ఇండియా మూలవాసి, ఒరిజినల్గా మూలవాసి అయినటువంటి జాతి చెంచు తెగ. ఈ చెంచు తెగ అడవికి దగ్గర ఇవాళ జీవిస్తున్నారు. అయితే గత ఆ మహిళని, పార్వతమ్మ అనే మహిళని ఎందుకు అత్యాచారం చేయడం జరిగింది? దీన్ని కుల వ్యవస్థ కోణంకెళ్ళి చూద్దామా, లేకపోతే వర్గ వ్యవస్థ కోణంకెళ్ళి చూద్దామా? ఈ సమస్యలు ఈ తెలంగాణ రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాలలో పునరావృతం కాకుండా ఎలాంటి చర్యలు తీసుకోవాలి అనేటువంటి విషయాన్ని మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈ సంఘటనలు ఇది ఒకటి కాదు, రెండు కాదు. మొన్ననే మణిపూర్ ఘటన చూశాం. ఇవాళ తెలంగాణలో నల్లమల అడవికి సమీపంలో జరిగినటువంటి ఈ ఘటన చూశాం. ఓ కుల వ్యవస్థలో ఉన్నటువంటి ఓ కులాలకు సంబంధించిన ప్రజల్లారా, మీరు ఏ సమాజంలో బతుకుతున్నారో ఒక్కసారి ఆలోచించండి. వెంకటేష్ యాదవ్, మీ కుటుంబం కూడా ఒక మూల నివాసి కుటుంబమే. మీరు ఈ సమాజంలో, ఈ భారత భూభాగంలో మీరు కూడా మనుషులే. మీ యొక్క జీవన విధానం కూడా అడవితో మైదానంతో ముడిపడి ఉన్నది. కానీ ఇవాళ జరిగిన సంఘటన ఒకే మహిళపై నలుగురు అత్యాచారం చేయడం, ఆ యొక్క వేదన భౌతికంగా ఆ ఆదివాసీ మహిళపై కారంతో రుద్ది, బట్టలు విప్పి కారం రుద్ది ఆమె యొక్క శరీరాన్ని ఆ విధంగా బాధలకు గురి చేసినప్పుడు మీలో మానవత్వం ఎక్కడ పోయింది? మీరు మనుషులేనా? ఈ ఘటనని తీవ్రంగా పరిగణిస్తున్నాం. ఓ కుల వ్యవస్థ కంపులో కొట్టుకపోతున్న ఓ కులాలకు చెందినటువంటి మనుషులారా, మీరు మనుషులైతే ఒక ఆదివాసీ మహిళ, అది వాళ్ళ వ్యవసాయ భూమిలో మీరు కవులకు బ్రతుకుతున్నారు. మీరు సరైనటువంటి కవులు ఇవ్వలేని పరిస్థితిలో మీరు ఒక మాట ద్వారా పరిష్కరించుకోవాల్సినటువంటి సందర్భం. కానీ మీరు చేసినటువంటి ఈ దారుణాన్ని ఈ సమాజం క్షమించదు. అయితే ఇవాళ అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది? నేను ఒకటే అడుగుతా ఉన్నా, రేవంత్ రెడ్డి గారు, అంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వం ఏ ప్రభుత్వం వచ్చినా అక్కడ సమీకృత గిరిజనాభివృద్ధి సంస్థ అనే ఒక సంస్థ ప్రత్యేకంగా చెంచు సమాజం కోసం, చెంచు తెగ అభివృద్ధి కోసం వాళ్లకు ఒక ప్రత్యేకమైనటువంటి ఐటీడీఏ పెట్టారు. కానీ ప్రభుత్వాలు మారుతున్నాయి, పాలకులు మారుతున్నారు, వాళ్ళ జెండాలు మారుతున్నాయి, వాళ్ళ ఎజెండాలు మారుతున్నారు. కానీ నల్లమల అడవి ప్రాంతంలో ఉన్నటువంటి చెంచు గిరిజన ఆదివాసీ తెగల ప్రజల జీవితాలలో ఎలాంటి మార్పులు జరగట్లేదు. మీరు గిరిజన సంక్షేమ శాఖ ఒకటి ఉన్నది, ఐటీడీఏ ఉన్నది, వేలాది కోట్ల రూపాయలు ఖర్చు చేసినామని లెక్కలు చెప్తా ఉన్నారు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఇవాళ ఆ గిరిజన మహిళపై అట్లాంటి దారుణం జరిగేది కాదు. గిరిజన సంక్షేమ శాఖ కూడా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. ఏదో జూపల్లి కృష్ణారావు గారు, మీరు 2 లక్షల రూపాయలతోటి చేతులు దులుపుకునేటువంటి పరిస్థితి ఉండకూడదు. మీరు తక్షణమే మీ యొక్క మంత్రి పదవికి రాజీనామా చేయాలి. ఎందుకు చేయాలంటే నీ యొక్క అసెంబ్లీ నియోజకవర్గంలో ఆదివాసీ మహిళకు రక్షణ లేదంటే మీరు పాలనకు అనర్హులైనటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తాము. గతంలో చూశాము, గతంలో నల్లమల అడవిలో ఆదివాసీ తెగల ప్రజల కోసం ఒక ఐటీడీఏ ఏర్పాటు చేసినప్పుడు వాళ్ళు అధికారులు అక్కడ పూర్తిగా విఫలమయ్యారు, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టలేదు. కాబట్టి ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. దీనికి కారణం వ్యవసాయ రంగంలో వాళ్ళు వ్యవసాయం చేసేటువంటి పరిస్థితి ఒక చెంచు తెగ ప్రజలు వాళ్ళు మైదానానికి వచ్చి చేస్తున్నారంటే అభినందించాలి, వాళ్ళకి ఆర్థిక సహకారం అందించాలి. దానికి పోలీస్ వ్యవస్థ, అక్కడ ఉన్నటువంటి ఐటీడీఏ అధికారులు వాళ్లకు సపోర్టుగా నిలబడాలి. కానీ అక్కడ ప్రభుత్వం ఫెయిల్యూర్ అయింది. మనం 10 రోజులు నిర్బంధానికి గురైందంటే ఏ సమాజంలో బతున్నాం? ఇది కొల్లాపూర్ నియోజకవర్గమా లేకపోతే ఇది బ్రాహ్మణ నియోజకవర్గమా? ఇది ఎలా ఏంటో మీరు తెలియజేయాలి. ఎలా మీ పరామర్శలు, కంటి తుడుపులు ఈ సమాజాన్ని మీరు ఎలాంటి ఉపయోగం ఉండదు. మీరు అక్కడ ఏ ఆదివాసీ మహిళ అయితే ఉన్నారో వాళ్ళు ఎవరైతే నల్లమల్ల ఫారెస్ట్ ఏరియాలో, కొల్లాపూర్ నియోజకవర్గంలో, నాగర్ కర్నూలు ప్రాంతంలో ఏ ఆదివాసీ చెంచు తెగకు సంబంధించినటువంటి కుటుంబాలు ఉన్నాయో వాళ్ళ అభివృద్ధికి మీరు తోడ్పడాల్సిన అవసరం ఉంది. కానీ మీరు వచ్చి నేను 2 లక్షల రూపాయలు, 2 ఎకరాల భూమి కాదు, నల్లమల అడవి మొత్తం మా సొత్తు, అడవి మాది, సంపద మాది, భూమి మాది. కానీ మా భూమిలో వ్యవసాయం చేసే వాళ్ళు కుల వ్యవస్థలో కొట్టుకపోతున్నటువంటి ఆ మూర్ఖులు వాళ్ళు చేసినటువంటి దురాగతానికి నువ్వు వెలగడతావా? ఏ సంస్కృతిలో మీరు బతుకుతున్నారు మంత్రి ఎమ్మెల్యేలారా, మీరు ఓ ప్రజాప్రతినిధులారా? మీరు సంఘటన జరిగినప్పుడు పరామర్శించడం కాదు, సంఘటన జరగక ముందు అక్కడ నల్లమల అడవిలో ఉన్నటువంటి చెంచు సంబంధించినటువంటి ప్రజల జీవన విధానం ఏ విధంగా ఉందో ఒక్కసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే ఇక్కడ ఐటీడీఏ, శ్రీశైలం ప్రాంతంలో ఉన్న ఐటీడీఏ అధికారుల నిర్లక్ష్యం ఉంది, అక్కడ ప్రభుత్వ నిర్లక్ష్యం ఉంది, రాజకీయ పార్టీల నిర్లక్ష్యం ఉంది. చెంచు తెగ ప్రజలపై, అమ్మాయిపై జరిగినటువంటి ఈ యొక్క దారుణాన్ని తీవ్రంగా పరిగణిస్తూ ఉన్నాం. ఇలాంటి ఘటనలు తెలంగాణలో ఆదిలాబాద్ నుంచి ఖమ్మం వరకు కానీ, లేకపోతే నల్లమల ఫారెస్ట్లో ఉన్నటువంటి చెంచుల మీద కానీ ఎక్కడ దారుణాలు జరగొద్దని కూడా, ఎక్కడ అమాయకులు వేధించొద్దని కూడా మీకు ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి పార్వతమ్మ, ఈశ్వరమ్మ, అతని భర్త ఈదయ్య, ఆడపిల్లలు కలిగినటువంటి కుటుంబం రేపు ఈ సమాజంలో ఏ విధంగా బ్రతకగలుగుతుంది అంటే 2 లక్షలు కాదు, మేమంటున్నాం కోటి రూపాయలు ఇవ్వాలి. రేవంత్ రెడ్డి గారు, జూపల్లి గారు, మీరు కోటి రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి. అదే మా గిరిజన తెగల్లో ఏదైనా జరిగితే మేము పంచాయతీలు పెట్టుకుంటాం, నెలల తరబడి పంచాయతీలు పెట్టుకొని పరిష్కారం చేసుకున్నటువంటి ఒక సంస్కృతి ఉన్నది. మీరు కుల వ్యవస్థ ద్వారా వచ్చి ఇవాళ మా ఆదివాసీ కుటుంబానికి జరిగినటువంటి ద్రోహం ఏదైతే ఉందో ఇది మేము క్షమించడానికి కూడా వీలు లేనటువంటి ఘటన. కాబట్టి ఓ పాలకులారా, ఓ కుల వ్యవస్థలో ఉన్నటువంటి, ఓ గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి, ఓ కులాల కంపులో కొట్టుకపోతున్నటువంటి ఓ కులాల ప్రజలారా, ఒక్కసారి కన్ను తెరవండి. మీరు ఒక భరతమాత బిడ్డలే కదా. ఈశ్వరమ్మ ఒక భరతమాత అనుకుంటే ఆ భరతమాతని ఆ విధంగా వేధింపులకు గురి చేస్తున్నప్పుడు ఎక్కడ పోయింది మీ భావం, ఎక్కడ పోయింది మీ ఆలోచన? తక్షణమే ఈశ్వరమ్మకు తగిన వైద్యం అందాలి, న్యాయం జరగాలి. 2 లక్షలు 3 లక్షలు కాదు, కోటి రూపాయలు ఖచ్చితంగా ఇవ్వాలి. అదేవిధంగా వాళ్ళ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు సరైనటువంటి విద్యను అందించాలి. ఆ కుటుంబానికి డబ్బులతో పాటు 10 ఎకరాల భూమిని ఇవ్వాలి. ఎవరైతే ఆ దాడులకు పాల్పడ్డారో వాళ్లకు సభ్య సమాజం చూసే విధంగా తగిన శిక్షను ఇవ్వాలి, వేయాలి అని మేము తీవ్రంగా పరిగణిస్తూ ప్రభుత్వానికి సూచన చేస్తూ ఇలాంటి దుర్మార్గాలు ఘటనలు జరగకుండా, పునరావృతం జరగకుండా ప్రభుత్వానికి ఈ సమాజానికి కూడా తెలియజేస్తా ఉన్నాం మిత్రులారా. జై భీమ్, జై మూలివాసి.